Hi, hello, నమస్తే. Welcome to 24/7 news TV. నేను మీ శాన్వి. ప్రతి వారం ఓటీటీలోకి కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. థియేటర్లలో హిట్ టాక్ ను అందుకున్న సినిమాలు కూడా ఇక్కడ రిలీజ్ అవుతూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. గత నెలలో థియేటర్లలో సినిమాలు రిలీజ్ అయినా పెద్దగా హిట్ టాక్ ను సొంతం చేసుకోలేకపోయాయి. ఇక డిసెంబర్ 5న పుష్ప 2 సినిమా రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా కోసం ఫ్యాన్స్ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. ఇక ఈ వారం 21 సినిమాలు డిజిటల్ స్ట్రీమింగ్ కానున్నాయి. వాటిలో action thrillers, revenge crime drama, horror, bold and romantic genre సినిమాలు, వెబ్ సిరీస్లు రిలీజ్ కాబోతున్నాయి. అవేంటో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా నెట్ఫ్లిక్స్ లో చూసినట్లయితే చర్చిల్ ఎట్ వార్ అనే హాలీవుడ్ వెబ్ సిరీస్ డిసెంబర్ 4 నుంచి స్ట్రీమింగ్ కానుంది. That Christmas అనే యానిమేటెడ్ ఫ్యాంటసీ మూవీ డిసెంబర్ 4 నుండి స్ట్రీమింగ్ కానుంది. The only girl in the orchestra అనే ఇంగ్లీష్ డాక్యుమెంటరీ చిత్రం డిసెంబర్ 4 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. The ultimate and marry or move on season 3 అనే ఇంగ్లీష్ వెబ్ సిరీస్ డిసెంబర్ 4 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. ఇక బ్లాక్ డాన్స్ అనే హాలీవుడ్ సినిమా డిసెంబర్ 5 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. A nonsense Christmas with Sabrina Carpenter అనే ఇంగ్లీష్ చిత్రం డిసెంబర్ 5 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. బిగ్గెస్ట్ హైయెస్ట్ ఎవర్ అనే English bank robbery movie December 5 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. జిగ్రా అనే అలియా భట్ హిందీ చిత్రం డిసెంబర్ 6 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. విక్కీ విద్యా కావో వాలా వీడియో అనే Hindi romantic comedy movie December 6 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. మేరీ అనే ఇంగ్లీష్ సినిమా డిసెంబర్ 6 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. ఇక అమెజాన్ ప్రైమ్ లో చూస్తే Jack in time for Christmas అనే ఇంగ్లీష్ మూవీ డిసెంబర్ 3 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. పాప్ కల్చర్ జియో పార్టీ అనే హాలీవుడ్ టీవీ షో డిసెంబర్ 4 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. స్మైల్ 2 అనే ఇంగ్లీష్ హారర్ మూవీ డిసెంబర్ 4 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. అగ్ని అనే Hindi action drama movie December 6 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. కి అనే హిస్టరీ వెబ్ సిరీస్ డిసెంబర్ 6 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. ఇక డిస్నీ ప్లస్ హాట్స్టార్ లో చూస్తే the original అనే కొరియన్ వెబ్ సిరీస్ డిసెంబర్ 3 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. ఇక లైట్ షాప్ అనే Korean mystery web series December 4 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. ఇక జియో సినిమాలో చూసినట్లయితే క్రియేచ్ కమాండోస్ అనే యానిమేటెడ్ మూవీ డిసెంబర్ 6 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. లాంగింగ్ అనే ఇంగ్లీష్ కామెడీ డ్రామా చిత్రం డిసెంబర్ 7 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. స్మైల్ 2 అనే ఇంగ్లీష్ హారర్ సినిమా డిసెంబర్ 4 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. మైరీ అనే Hindi revenge thriller web series Zee5 ఓటీటీలో డిసెంబర్ 6 నుండి స్ట్రీమింగ్ కాబోతోంది. తానవ్ అనే Telugu dubbing Hindi action thriller web series Sony Liv ఓటీటీలో డిసెంబర్ 6 నుండి స్ట్రీమింగ్ కానుంది. ఇలా ఈ వారం ఓటీటీలోకి 21 సినిమాలు, వెబ్ సిరీస్లు కలిపి డిజిటల్ స్ట్రీమింగ్ కానున్నాయి. వాటిలో Alia Bhatt action thriller movie Jigra, action drama Agni, horror movie Smile 2, revenge thriller series Maari, Telugu dubbing Hindi action thriller web series Taanav 2, bold and romantic movie Vicky Vidya Ka Wo Wala video చాలా స్పెషల్ గా ఉన్నాయి. అయితే వీటిలో ఒక తానవ్ 2, విక్కీ విద్యా కావో వాలా 2 మాత్రమే తెలుగులో అందుబాటులో ఉండగా అయితే వీటిలో ఒక తానవ్ 2, విక్కీ విద్యా కావో వాలా 2 మాత్రమే తెలుగులో అందుబాటులో ఉండగా హారర్ చిత్రం స్మైల్ 2 2 ఓటీటీలో స్ట్రీమింగ్ కానుంది. ఇక ఈ వారం స్ట్రైట్ తెలుగు సినిమాలు ఓటీటీలోకి రిలీజ్ లేనట్లుగా తెలుస్తోంది. ఏవైనా సడన్ ఓటీటీలో ఎంట్రీలో ఇచ్చే అవకాశం కూడా ఉంది. ఇదిలా ఉంటే ఈ వారం 21 సినిమాల్లో 4 సినిమాలు, 2 వెబ్ సిరీస్లతో 6 మాత్రమే స్పెషల్ గా ఉన్నాయి.